డయాబెటీస్ వల్ల హార్ట్ అటాక్ రిస్క్ డబల్ అవుతుందా? షుగర్ ఉన్న పేషెంట్స్లో షుగర్ ఒక్కటే ఎక్కువ ఉండడం వల్ల షుగర్ వల్ల వచ్చే ప్రాబ్లమ్సే కాకుండా వాళ్ళకు కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేది ఎక్కువ అవడం జరుగుతుంది. సో ఈ ఎక్సెస్ కొలెస్ట్రాల్ వల్ల మన రక్తనాళాల్లో కూడా బ్లాకేజెస్ పెరిగే ఛాన్సెస్ ఎక్కువ అవుతుంది. బ్లడ్ ప్రెషర్ అంటే రక్తపోటు కూడా పెరిగే ఛాన్స్ ఉంటుంది. సో దానివల్ల ఈ హార్ట్ అటాక్ రిస్క్ కూడా పెరగడం జరుగుతుంది. సో అందుకనే షుగర్ పేషెంట్స్లో చిన్న చిన్న చిట్కాలు పాటించడం వల్ల వాళ్ళ హార్ట్ అటాక్ రిస్క్ అనేది తక్కువ అవడం జరుగుతుంది. సో మొదటిది ఎక్సర్సైజ్ చేయడం. సో దానివల్ల షుగర్ కంట్రోల్లో ఉంటుంది. రెండవది కొలెస్ట్రాల్ తక్కువ డైట్ని వాడడం, ఎస్పెషల్లీ ఆయిలీ ఫుడ్స్, ఫ్రైడ్ ఫుడ్స్ని అవాయిడ్ చేయడం. మూడవది టాబ్లెట్స్ కరెక్ట్గా వాడడం. సో ఐదర్ షుగర్ టాబ్లెట్స్ అవ్వచ్చు, ఐదర్ ఇన్సులిన్ అవ్వచ్చు. నాలుగవది రెగ్యులర్ చెకప్స్కి వెళ్ళడం. ప్రతి మూడు నెలలు లేదంటే ప్రతి నెల ఒకవేళ కంట్రోల్ లేనట్లయితే హార్ట్ అటాక్ ఒక రిస్క్ అనేది చాలా గణనీయంగా తగ్గిపోతుంది. So thank you.
Like, comment, and subscribe for more health updates.